మీకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ వేమన రచించిన వేమన శతకములోని ఒక ఆణిముత్యము లాంటి పద్యము మీకోసం. గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడెవడైననేమి ఖరము పాలు, భక్తి కలుగు కూడు భక్తి కలుగు కూడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం ఏమిటి అంటే, గంగిగోవు పాలు గరిటెడైనను చాలు. ఆవు పాలు ఒక గరిటె నిండైనా చాలు, అంటే చాలా కొద్దిగైనా చాలు. ఆ పాలు చాలా ఉపయోగకరమైనటువంటివి, ఆరోగ్యానికి మంచివి, చాలా విలువైనటువంటివి. కానీ కడెవడైననేమి ఖరము పాలు. ఖరము అంటే గాడిద. కడెవడైననేమి ఖరము పాలు, కడవ నిండా పోసిన బిందె నిండా ఉన్నప్పటికీ గాడిద పాలు ఎందుకు పనికొస్తాయి? ఏమి ఉపయోగం వాటి నుండి? అదేవిధంగా భక్తి కలుగు కూడు భక్తి కలుగు కూడు పట్టెడైనను చాలు. భక్తి అంటే ఇక్కడ ప్రేమ. ప్రేమతో పెట్టినటువంటి కూడు అన్నం కొంచెమైనా అది ఎంతో తృప్తికరంగా ఉంటుంది, అది చాలా విలువైనటువంటిది అని వేమన గారు ఇక్కడ మనకి ఈ పద్యం ద్వారా తెలియజేస్తున్నారు. అంటే ఈ పద్యములో వేమన గారు పరిమాణము కంటే నాణ్యతకు ఎక్కువ విలువిచ్చారు. గోవు పాలు గరిటెడైనను చాలు, కడవెడైనా కూడా కరము పాలు ఎందుకు పనికొస్తాయి? అదేవిధంగా భక్తితో ప్రేమతో చేసినటువంటి చిన్న సహాయమైనా అది చాలా విలువైనది, చాలా తృప్తికరమైనది అని వేమన గారు ఇక్కడ మనకు ఈ పద్యం ద్వారా తెలియజేయడం జరిగింది. మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.